హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే నిమ్మకాయల కోతకు వెళ్ళాము ఇవాళ. కోసి పని అలసిపోయి అందులోకి బీపీ డౌన్గా అనిపించింది, కళ్ళు తిరుగుతున్నాయి. ఒక నిమ్మకాయ కొరుక్కొని తిన్నాను. అలాంటి టైంలో మనము గమ్ముగా అనుకుంటా ఏదో నిమ్మకాయ రసం కానీ తాగితే కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది. అది తిన్నాక కొంచెం నాకు అయితే రిలీఫ్గా అనిపించింది. మా వాళ్ళైతే చూస్తున్నారు రాలేదని కూర్చోన్నాను అనుకుంటున్నారు, కానీ కూర్చొని నిమ్మ పండు తిని రాలేదని అరుస్తున్నారు. నేనైతే నేను కూర్చోన్నాను. పుల్లగా ఉండింది. అబ్బా, ఇలాగ మధ్య మధ్యలో కొంచెం కొంచెం రసం నిమ్మపండు తీసుకుంటే విటమిన్స్ కాల్షియం బాగుంటుంది. బీపీ డౌన్ కాకుండా నార్మల్గా కొంచెం కళ్ళు తిరిగేది తగ్గుతుంది. వేళ అయితే ఎండ అయితే భలే కాసింది. రోజు వర్షం వస్తుంది, వర్షం వచ్చినా పెద్దగా అనిపించలేదు. ఈరోజు ఎండ కాసేతలకి ఎండకి నిలబడలేకపోయాము. తప్పదు కదా, కొంతసేపటి కూర్చొని తిని మళ్ళీ మీరు ఎప్పుడన్నా పనికి వెళ్ళినప్పుడు అలా అనిపిస్తే అలాంటప్పుడు ఒక నిమ్మ పండు తీసుకొని రసం తీసుకుంటే బాగుంటుంది. అబ్బా.